ఓకే రెడీ. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా సంబంధించిన మున్సిపల్ పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఈరోజు సంబంధించింది మనం కంటి హాస్పిటల్కి రావడం అయితే జరిగింది. అయితే మొత్తంగా ఇక్కడ సంబంధించిన హాస్పిటల్ మహాలక్ష్మి కంటి హాస్పిటల్ దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే దీనికి సంబంధించి డాక్టర్ గారు వచ్చేసి ఆ కాలేరు సత్యనారాయణ గారి హాస్పిటల్ పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే మొత్తంగా ఆ మానవ శరీరంలో ఆ ముఖ్యమైన భాగం ఏదని చూసుకుంటే మన మానవ ఆ శరీరంలో భాగం ప్రధానంగా ఒకటి కన్ను. కన్నుకు సంబంధించిన వైద్య నిపుణులు M B B S general physician Kaloji Satyanarayana sir దగ్గర పోయి మన మన సంబంధించిన కన్నుకు సంబంధించిన దాని మీద ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏందనేది సార్ని కొన్ని విషయాల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్, మనం హాస్పిటల్ నుంచి లోపలికి వెళ్ళి చూద్దాం. మరి హాస్పిటల్లో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి ఏంటనేది కూడా చూద్దాము. మొత్తంగా చూడొచ్చు, గవర్నమెంట్ కు సంబంధించిన కార్డు పైన అంటే ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించిన దాని మీద ఆ చూడొచ్చు. టోటల్ గా ఇక్కడ ఆరోగ్యశ్రీకి సంబంధించిన మనకు రేషన్ కార్డు ఉంటే చాలు, దాని మీద కూడా ఇక్కడ వైద్యాన్ని ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ఆ ఉన్నట్టు కూడా కనిపిస్తాం. అయితే మొత్తంగా కంటికి సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన దాంట్లో ఆ ఇక్కడ ఆరోగ్యశ్రీ బోర్డు ఇక్కడ చూడొచ్చు. టోటల్ గా హెల్త్ సంబంధించి టోటల్ గా వాళ్ళ ఆరోగ్య మిత్రను కూడా పెట్టుకుని కూడా ఆ సంబంధించిన దాంట్లో వాళ్ళు సేవలు అందిస్తున్న పరిస్థితి ఇది. ఆ సంబంధించిన డాక్టర్ కాళోజీ సత్యనారాయణ గారి డాక్టర్ గారి యొక్క హాస్పిటల్ ఆవరణలో ప్రస్తుతం ఉన్నాం. ఆరోగ్యశ్రీ సంబంధించింది కూడా ఇక్కడ ఉపయోగంలో ఉంది కాబట్టి ఆ ఏమాత్రం ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఇక్కడ వైద్యాన్ని కూడా చేసుకోవచ్చు అనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆ కొద్దిగా డబ్బులు లేక బాధపడుతున్న గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క రేషన్ కార్డుని తీసుకొచ్చి కూడా ఇక్కడ వైద్యాన్ని కూడా మీరు సేకరించవచ్చు కూడా అని కనిపిస్తా ఉంది. దీని మీద ఫుల్ డీటెయిల్స్ ఆ కంటిని సంబంధించిన దాని మీద ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఓకే రైట్, అయితే చూడొచ్చు టోటల్ గా జనాలు వస్తూనే ఉన్నారు. సార్ కూడా అద్భుతమైన ఆ వైద్యాన్ని ఇవ్వడానికి ఇటు ఆరోగ్యశ్రీకి సంబంధించిన రేషన్ కార్డు మీద కూడా ఆ మనకుంటే చాలు, దాని మీద కూడా సార్ పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్న పరిస్థితి. ఇది మొత్తంగా మానవ శరీరంలో ఒక ఆ కన్ను అనేది పూర్తి స్థాయిలో ఒక భాగము. ఎన్ని ఉన్నా కూడా, ఎంత బలంగా ఉన్నా కూడా ఒక కన్ను అనేది కోల్పోతే దాని యొక్క విలువ అనేది పెద్దది. దానికి సంబంధించి దాని మీద ఆ, మనకు సంబంధించి డాక్టర్ కాలేజ్ సత్యనారాయణ గారు డాక్టర్ గారు మనతో ఉన్నారు. వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, నా పేరు Sitaram sir, T nine correspondent ని. వైద్యం పూర్తి స్థాయిలో పేద మధ్య తరగతికి సంబంధించిన వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇస్తున్న పరిస్థితి, బయట కూడా చెప్తున్నారు మంచి వైద్యం అని. మీరు ఒక రెండు నిమిషాలు దీని మీద మాట్లాడండి సార్. తీసుకో ఇవ్వండి వాయిస్, నేను ఆల్రెడీ ఇచ్చా బయట, చెప్పండి సార్.
అదే సరిపోద్ది కదా, మరి మీరు ఇచ్చింది సరిపోద్ది కదా.
Okay right. అయితే మొత్తంగా అయితే మనం లోపల హాస్పిటల్ ఆవరణ లోపలికి వచ్చాము. డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. అయితే మొత్తంగా ఇప్పుడు కంటి ఆసుపత్రికి సంబంధించిన దాంట్లో మీ దగ్గర వైద్యానికి వచ్చే వాళ్ళు ఎటువంటి జబ్బులతో ఎక్కువ ఎక్కువ శాతం వస్తూ ఉంటారు సార్?
నమస్తే.
చెప్పండి సార్.
మన దగ్గర ఎక్కువగా చిన్నపిల్లలు అయితే సైటు సైటే దీర్ఘదృష్టి, హ్రస్వదృష్టి అని రెండు రకాల సైటు, మయోపియా, హైపర్మెట్రోపియా అని రెండు రకాల సైటు. పెద్దవాళ్ళు కూడా దాదాపు అవే. ఇంకా కొంచెం నలభై ఏళ్ళు దాటిన వాళ్ళైతే ప్రెస్బయోపియా అని ఉంటుంది. ఆ ప్రెస్బయోపియాతో దగ్గర చూపు కనబడిన వాళ్ళు దగ్గర చూపుతో కూడా దృష్టి లోపంతో కూడా వస్తుంటారు. అది వయసు రీత్యా, వయసుని బట్టి వచ్చిన ప్రాబ్లం అన్నట్టు అది. అంతే.
సార్ ఈ మధ్య కాలంలో కలరా అని ఒక సంబంధించింది ఒక వ్యాధి వస్తూ ఉంటుంది కళ్ళకు, దాన్ని ఎలా చూస్తారు?
కన కళ్ళ కలకన కళ్ళ కలక కంజంక్టివైటిస్ అనేది మామూలుగా పై లేయర్ కంజంక్టివా అని ఉంటుంది, కంటి మీద పై పొర. ఆ పై పొరకి ఇన్ఫెక్షన్ వస్తే కంజంక్టివైటిస్ అంటారు, కళ్ళ కలక అంటారు దాన్ని.
ఎన్నాళ్ళైంది సార్ ఈ ఈ యొక్క వైద్యాన్ని వచ్చి?
నేను రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ స్టార్ట్ చేసిన మహబూబాబాద్లో, రెండు వేల ఎనిమిది అక్టోబర్లో,
రెండు వేల ఎనిమిది
అక్టోబర్ తొమ్మిది నుంచి స్టార్ట్ ఇక్కడ
గవర్నమెంట్లో అంతకుముందు ప్రాక్టీస్ చేసి
గవర్నమెంట్లో. ఇక్కడికి వచ్చినాకనే గవర్నమెంట్లో జాయిన్ అయినా.
జాయిన్ అయినారా? మరి అక్కడ దాంట్లో చేస్తున్నారు ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తారు అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ సంబంధించింది.
చేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నాను. ఇప్పుడు civil surgeon specialist government hospital మార్నింగే.
అచ్చా, morning టైంలో డ్యూటీ, నైట్ ఎట్లా టైమింగ్?
మాకు ఇప్పుడు డ్యూ అప్పుడు సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ఉన్నప్పుడు డ్యూటీలు ఉండేది, ఇప్పుడు డ్యూటీలు ఉండవు.
Okay
Civil surgeon specialist promotion తీసుకుందే అందుకు ఇక ఎప్పుడు డ్యూటీలు ఉండవు.
సార్, ఇప్పుడు చిన్నపిల్లలకు ఆపరేషన్ అనే టైమింగ్ ఏ ఏ గ్రేడ్లో ఏ పీరియడ్లో చేస్తే బాగుంటుంది వాళ్ళను?
చిన్న చిన్నపిల్లలకి ఆపరేషన్లు
అంటే ఒక ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ ఆ మధ్య కాలంలో పిల్లలు ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళకు మరి ఆహార విటమిన్ లోపం ఉండొచ్చా ఏంటి? మరి ఎక్కువగా స్పెట్స్ పెట్టుకొని తిరుగుతున్న పరిస్థితి ఇప్పుడే మనం చూసాము ఒక బాబు.
వా వాళ్ళందరికీ కూడా ఇది యాక్చువల్గా ఈ సైట్ అనేది తల్లి గర్భంలోనే డిసైడ్ అవుతుంది.
ఓకే,
అది ఇప్పుడు ఏదో ఆహారం ఆహార అలవాట్లు ఓకే, ఆహారం కూడా విటమిన్ ఏ ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. ఆకుకూరలు కానీ క్యారెట్, గుడ్లు, పాలు ఇవి తీసుకోవడం మంచిది. కానీ అసలు యాక్చువల్గా సైట్ తల్లి గర్భంలోనే డిసైడ్ అయ్యి ఉంటుంది అన్నట్టు. సో వాళ్ళు ఎలాగైనా సైట్ వచ్చేవాళ్ళు వస్తుంటుంది.
వస్తున్నాను.
తర్వాత ఇక స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కొంచెం ఈ స్టూడెంట్ సైట్ అనేది ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది.
ఓకే.
అట్లా
తల్లి గర్భంలో ఆ టైంలో అంటే ఒక నాలుగు నుంచి ఆరు నెలల మధ్య ఆ టైంలో ఆ అవయవాలు అనేది బయటకు వస్తూ ఉంటాయి, కనబడతాయి కదా. ఆ టైంలో ట్రీట్మెంట్ అయినా ఏమైనా ఇయ్యలేరా?
ఏం ఏం లేదు, అప్పుడు ఏం లేదు. అప్పుడు ఏం ట్రీట్మెంట్ ఇస్తే ఇది నార్మల్ అయ్యే విషయం కాదు. ఇక అది అదంతా కోడెడే, జెనెటిక్ కోడెడే అదంతా.
జెనెటిక్ కోడెడ్స్ కింద వస్తుంది.
అదంతా ఇప్పుడు అట్లా చేయలేము మనం. ఇప్పుడు అంత వైద్య వ్యవస్థ అంత డెవలప్డ్ కాలేదు, ఇంకా అప్పుడు ఏం చేయలేము
అంటే మొత్తానికి మొత్తానికి అయితే పిల్లలకు రావడం ఒక ఎత్తు అయితే, ఈ మధ్య కాలం ఇప్పుడు అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ఆపరేషన్లు ఎక్కువ చేస్తూ ఉంటారు కదా. మీరు మేజర్ గా ఆ ఆపరేషన్ ఎలా ఎలా మామూలుగా గుడ్డ ఒకటి పగిలిపోయి ఉన్నది అనుకో, దాంట్లో పై పొరలో పెడతా ఉన్నా అని ఒకటి స్కాన్ చేస్తూ ఉంటారు కదా, దాన్ని ఎలా చేసింది?
వాళ్ళకు. వాళ్ళ మామూలుగా ఈ యూజువల్గా ఈ అరవై డెబ్బై ఏళ్ళు వీళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా క్యాట్రాక్ట్ అనే పొర వస్తుంది.
ఓకే
మన మనిషిలో న్యాచురల్గా భగవంతుడిచ్చిన లెన్స్ ఉంటుంది.
ఓకే
ఆ లెన్స్ ప్రతి చిన్నప్పటి నుంచి కూడా దానిలో అది ప్రోటీన్తోని నిర్ నిర్మితమైన భాగం అన్నట్టు. ఆ ప్రోటీన్స్ డీజనరేషన్ వల్ల ఆ లెన్స్ అనేది కంప్లీట్గా గ్రాడ్యువల్గా ఒపాసిఫై అవుతుంది, ఒపాసిఫికేషన్ వస్తుంది, వచ్చి లైట్ లోనికి పోనీయదు అన్నట్టు.
ఓకే
దాన్నే క్యాట్రాక్ట్ అంటారు. ఆ క్యాట్రాక్ట్ తీసేసి ఆ తీసేసిన లెన్స్ ప్లేస్లో మళ్ళీ ఆర్టిఫిషియల్గా లెన్స్, ఇంట్రా ఆక్యులర్ లెన్స్ అంటారు, ఐఓఎల్. ఆ ఐఓఎల్ని కనుక లోపల పెడితే అది మళ్ళీ మంచిగా కనిపించడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఈ ఆరోగ్యశ్రీ ఎప్పటి నుంచి పెట్టుకో?
ఆరోగ్యశ్రీ ఈ మధ్యనే వచ్చింది, ఫిబ్రవరి మార్చిలో వచ్చింది. మార్చి నుంచి స్టార్ట్ చేసినాం, ఇక్కడ కేసులు చేయడం స్టార్ట్ చేసినాం, ఓపీ స్టార్ట్ చేసినాం ముందు. తర్వాత తర్వాత ఇక ఆపరేషన్లో ఓన్లీ ఆరోగ్యశ్రీలో ఒకటే ఒక సర్జరీ ఉంది, క్యాట్రాక్ట్ లేదు.
ఓకే ఓకే
అందరికీ క్యాట్రాక్ట్ ఉంటే బాగుండేది. మన దగ్గర క్యాట్రాక్ట్ గవర్నమెంటే అది చేసుకోలేదు.
సార్, ఆరోగ్యశ్రీ మంచిగా ఉంది, బాగుంది.
టెరిజియం అనే సర్జరీ ఉంటుంది ఒకటి, గుడ్డు మీద, నల్ల గుడ్డు మీద ఒకటి మాంసం పొరలాగా వస్తుంది, ఈ పేషెంట్కి ఉన్నది అది అటు యూజ్ అవుతుంది.
ఓకే ఓకే. ఈ ఆరోగ్యశ్రీ ఆమెకు యూజ్ అవుతుందా?
కానీ ఆల్రెడీ ఆమె చేయించుకుంది ఒక రౌండ్, వేరే దగ్గర చేయించుకుంది, ఆరోగ్యశ్రీ కిందనే చేయించుకుంది, మళ్ళీ వచ్చింది ఆ పొర.
ఓకే ఓకే ఓకే. అలా రావడానికి కారణం ఏంటి?
అది దాన్ని అది ఒక twenty to thirty percent recurrence ఉంది ఆ ఆపరేషన్లో.
అచ్చా.
అది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పేషెంట్లో వంద మంది చేస్తే ఓ పది ఇరవై మందికి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ అది పొరనే కదా, ఉట్టి మాంసం ముద్ద పొరనే, పై లేయర్ కంజంక్టివా లేయరే, అది మారి మళ్ళీ టెరిజియం లాగా అవుతుంది అన్నట్టు. సో అది సర్వసాధారణం, రికరెన్స్ అనేది సర్వసాధారణం ఆ సర్జరీలో వచ్చే అవకాశం ఉంది.
సార్ ఇప్పుడు సార్ ఆరోగ్యశ్రీ బాగుంది, మీరు గవర్నమెంట్ ఇచ్చారు, మీరు తీసుకున్నారు, బాగుంది. ఆరోగ్యశ్రీకి సంబంధించిన దాంట్లో ఎంతవరకు బిల్లు మనకు గవర్నమెంట్ సహకరిస్తుంది సార్?
ఆ ఒక్క టెరిజియంకే ఒకటి అంతే, ఏం లేదు.
అంతే ఇక ఇక మిగతా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఓపీ మా అది గవర్నమెంట్ భరిస్తుందా?
ఓపీ అంతా ఫ్రీనే చూడాలి మేము, ఓపీ ఫ్రీ చూడాలి. ఏది వాళ్ళు ఏమి ఇయ్యరు, ఒక సింగిల్ రూ రూపీ కూడా ఇయ్యరు మాకేమి ఓపీ బిల్లులో, ఫ్రీయే అంతే.
అంటే ఇక మీరు ఆ కార్డు ఉందని ఫ్రీగా చేసిన.
ఇక చేయడమే అంతే. ఇక పూర్ పీపుల్ కన్నా యూజ్ అవుతుంది సర్వీస్ ఇచ్చినట్టుగా అన్నట్టు.
అంటే బయట టాక్ ఎలా ఉంటుంది అంటే ఆరోగ్యశ్రీ ఉంది కదా మీకు గవర్నమెంటే ఇస్తుంది,
ఆరోగ్య మాకు ఐదు పైసలు కూడా రాదు, ఓన్లీ ఆపరేషన్కే ఇస్తారు, వేరే వాటికి ఇయ్యరు.
మీరే ఫ్రీగా చేస్తారు. అచ్చా అచ్చా
సర్జరీ ఉంటే ఇస్తారు, కానీ ఒకటే సర్జరీ పెట్టిండ్రు కన్నుది ఆఫ్థల్మాలజీలో ఓన్లీ వన్.
అచ్చా
అంటే ఈ యాంటీ సెగ్మెంట్ చేసే రెటినాకి సంబంధించినవి చాలా ఉన్నాయి సర్జరీలు.
ఓకే
ఆ సర్జరీలు ఇక్కడ కావు, రెటినా స్పెషలిస్ట్ కావాలి.
అచ్చా అచ్చా
రెటినా స్పెషలిస్ట్ ఇక్కడ అవైలబుల్ లేరు కాబట్టి, అంటే లేవని కాదు, ఉన్నాయి సర్జరీలు ఇంకా కంటికి సంబంధించినవి ఉన్నాయి, కానీ రెటినా సంబంధించిన అంటే ఎక్విప్మెంట్ చాలా కాస్ట్లీ.
ఓకే సార్, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయా సార్?
అదే
ఎక్విప్మెంట్
క్యాట్రాక్ట్ వరకు ఉన్నాయి ఇక్కడ కూడా.
యాక్సిడెంట్గా ఒక ఏదో యాక్సిడెంట్ అయింది అనుకో, సడన్ గా కన్ను బాగా దెబ్బ తగిలి గుడ్డు అనేది కొద్దిగా ఇటు అటు కొద్దిగా పోవడము అయ్యా జరిగినప్పుడు మన దగ్గర కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు డాక్టర్గా పనిచేస్తున్నారు కాబట్టి అక్కడేమైనా వసతులకు సంబంధించినవి ఉన్నాయా?
ఇక్కడ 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 కాదు, అటువంటి అన్ని హయ్యర్ సెంటర్కి పంపాల్సిందే.
రేరు అంతేనా సార్? అంటే జిల్లా లెవెల్లో ఉండవా?
హయ్యర్ జిల్లా లెవెల్లో కాదు అది, హయ్యర్ సెంటర్ పంపాల్సిందే. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కానీ సరోజినీదేవి ఐ హాస్పిటల్ కానీ పంపుతాం.
పంపుతారు
అక్కడైతేనే ఇంకా అందరూ డాక్టర్స్ ఉంటారు, రెటీనా స్పెషలిస్ట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు.
మొత్తం టోటల్గా. మీ దగ్గర ఉన్నంత వరకు
ఇంకా ఒక ఇంజురీ దెబ్బ తగిలింది అంటే అది కొద్దిగా బ్యాడ్ అన్నట్టే కన్ను, వెరీ వెరీ బ్యాడ్ అన్నట్టే అది.
అంతే సార్.
అంత గుడ్డు పగిలింది అంటే రిపేర్ అంత ఈజీ కాదు, ఆహా డ్యామేజ్ అయ్యాలి.
గుడ్డును సంబంధించిన పొరను మా అది డ్యామేజ్ అయినా మీరు పొర తీసి పొర పెడతా ఉంటారు కదా సార్, అది ఎంతవరకు మన ఉపయోగం అవుతుంది?
దేని పొర తీసి పొర పెట్టి
లోపల భాగంలో బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ తీసి
ఆ బ్లాక్ ఇక్కడ చేసి చేయడం లేదు ఇక్కడ.
నేను అడుగుతున్నా, అది యువరడ అనేది ఆ జనాలకు కూడా మీరు అర్థమయ్యే విధంగా అది తీసి పెడతారు కదా, అది
అంటే ఇప్పుడు డెడ్ బాడీస్ దగ్గర నుంచి అది కలెక్ట్ చేస్తుంది అదేనా కదా, కంటికి పొర తీసి పొర, అది అంత అదంతా ఇక్కడ కాదు, అదంతా హయ్యర్ సెంటర్.
లేదు సార్, కంటికి బా
మళ్ళీ సరోజినీదేవి, ఎల్వి ప్రసాద్ అక్కడికే పోవాలి.
మీ పరిధిలో ఎంతవరకు ఉంటుంది సార్ ఇప్పుడు ప్రస్తుతం?
మా పరిధిలో ఇక్కడ ప్రజెంట్ క్యాట్రాక్ట్, టెరిజియం రెండే సర్జరీస్.
రెండే సార్.
ఒక రేర్గా డీసీఆర్ సర్జరీ, డీసీటీ సర్జరీ అని ఉంటుంది, తక్కువ పేషెంట్లు వాళ్ళు, అవి కూడా చేస్తాం. డీసీటీ, డీసీఆర్ అని ఉంటాయి, అవి కూడా చేస్తాం.
ఈ కామన్ ఏంటంటే క్యాట్రాక్ట్, టెరీజియం. ఒక్క టెరీజియం ఒకటే ఆరోగ్యశ్రీలో వస్తుంది ఇక్కడ లెవెల్లో.
అదే అదే
వేరే రెటినా స్పెషలిస్ట్ రెటినల్ సర్జరీస్ అన్నీ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే
ఆరోగ్యశ్రీ కింద అవన్నీ వర్తిస్తాయి.
ఓకే ఓకే
లెవెన్ కాదు, అవన్నీ ఉన్నాయి. డీసీటీ డీసీఆర్ కూడా ఉంది ఆరోగ్యశ్రీలో.
ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే ఒక ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు మీ సలహా ఎలా, కంటికి సంబంధించిన దాని మీద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు? ఫోన్, సెల్ ఫోన్ కావచ్చు,
జాగ్రత్తలు అంటే మంచి ఆహారం మంచి ఆహారం తీసుకోవడం, ఏవి ఇంజరీస్ ఏం కాకుండా చూసుకోవాలి అంతే.
వాళ్ళ జాగ్రత్తలు.
ఫోన్లు ఫోన్లు అంటే ఫోన్లు తక్కువ వాడిస్తేనే మంచిది. ఫోన్లు గాడ్గెట్స్ అన్నీ ఉంటుంది ఉంటుంది ఫోన్లతో ఎఫెక్ట్ ఉంటుంది కొంచెం.
ఫోన్ల వల్ల ఏమైనా ఎఫెక్ట్ సార్? ఫోన్ల వల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా
తర్వాత ఎక్కువ స్టడీస్ వల్ల కూడా ఈ మయోపియా అనే స్టూడెంట్ సైట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కొద్దిగా.
సార్? బుక్స్ చదువుకున్న పిల్లలు చదువుతూ ఉంటారు, ఏ టైం వరకు నుంచి ఏ టైంకి ఎక్కువ కళ్ళు దృష్టి పెట్టి చదివితే మనకు లాస్ అవుతుంది, కళ్ళు దెబ్బతింటుంది, ఎర్రగా అవుతుంది.
అప్ టు టెన్ వరకు ఏం కాదు. లైటింగ్ మంచిగా ఉండాలి అంతే, ఏం కాదు. లైటింగ్ బాగుండాలి, రూమ్ రూమ్ లైటింగ్ బాగుండాలి. ఏదో చిన్న తక్కువ లైట్లో చదువుకోవద్దు, మంచి సఫిషియంట్ లైటింగ్ ఉండాలి.
కలర్స్, వైట్ కలర్, వైట్ కలర్ అనేది ఎక్కువ యూజ్ చేయమంటారు సార్ లోపల పిల్లలు ఆడుకునే టైం వైట్ అండ్ ఇంకా మీరు చూస్తామని మొత్తం వైట్ కదా.
వైటే వైటే వైట్ కలరే యూజ్ చేయాలి. లైట్ ట్యూబ్ లైటే ట్యూబ్ లైటే ఉండాలి. ఆహా, వేరే కలర్ లైట్లలో చదవద్దు.
చదవద్దు
చదువు
సార్. అప్పుడప్పుడు మీరు బయటికి గవర్నమెంట్కి సంబంధించిన బయటికి వెళ్తారా సార్? ఫ్రీగా సెషన్ కింద బయటికి వెళ్తారా సార్? మామూలుగా గవర్నమెంట్ సర్వీస్ చేసి
పిలిస్తే అంటే గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా వెళ్ళాల్సి ఉంటుంది.
వెళ్ళాల్సింది
గవర్నమెంట్ ఏ ఆర్డర్ ఇస్తే, మా సూపరింటెండెంట్ ఏ ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ఫాలో కావాలి, తప్పదు.
సార్. ఎన్నాళ్ళు సార్ సర్వీస్ మొత్తం టోటల్ చివరికి?
అంటే regular service two thousand eleven నుంచి పద్నాలుగేళ్ళు దాటింది, పదిహేను సంవత్సరం.
పెద్ద పదిహేను సంవత్సరాలు. Okay sir, thank you sir.
Okay okay, thank you brother, thank you.
క్లియర్ ఉంది. క్లియర్ ఉంది. చిన్న అక్షరాలు క్లియర్గా క్లియర్గా.
ఇప్పుడు చిన్న ఇప్పుడు కనబడతలే, ఇప్పుడు కనబడుతున్నాయా లేవా? ఇంతకు ముందు లేదు, అగో ఇప్పుడు కనబడుతుంది, ఇప్పుడు పర్వాలేదు. ఓకే.
కదా.